జీవితం ఒక ప్రయాణం. ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో ఒక దారిలో నడుస్తున్నారు. కానీ అందరూ గమ్యాన్ని చేరరు. ఎందుకంటే కొందరికి గమ్యం ఉంది, మరి కొందరికి గమ్యం అనే ఆలోచనే లేదు. ప్రయాణం ఉన్నవాడు కాలాన్ని గడుపుతాడు, కానీ గమ్యం ఉన్నవాడు కాలాన్ని గెలుస్తాడు. జీవితం నడక కాదు, అది ఒక దిశ. ఆ దిశ గమ్యం అనే మాటలో దాగి ఉంది. ప్రతి జీవిత ప్రయాణంలో ఇద్దరే మనుషులు ఉంటారు. ఒకరు గమ్యం కోసం పరిగెత్తేవారు, మరోవైపు గమ్యం లేనివారు. గమ్యం లేనివాడు రోజులను వృధా చేస్తాడు, సమయాన్ని గడిపేస్తాడు. ప్రయాణం ఉందని అనుకుంటాడు, కానీ దిశ లేదు. కానీ గమ్యం ఉన్నవాడు ప్రతిరోజు కాస్త ముందుకు సాగుతాడు. వాడు చిన్న అడుగు వేసినా అది సరిపోతుంది, ఎందుకంటే అతనికి ఎటు వెళ్తున్నాడో తెలుసు. దారిని వెతికేవాడు తలచిపోతాడు, దారిని సృష్టించేవాడు చరిత్రలో నిలుస్తాడు. ఈ పోటీ ప్రపంచంలో నిలబడాలంటే ముందుగా నీ గమ్యం మీద నీకు నమ్మకం ఉండాలి. నమ్మకం లేని మనిషి ప్రతి అడుగులో తడబడతాడు. కానీ నమ్మకం ఉన్న మనిషి వెనక్కి తిరిగి చూడడు. గమ్యం మీద నమ్మకం అంటే నేను సాధించగలను అని నీ మనసుకు నువ్వే చెప్పటం. నమ్మకం అనేది దారి చూపే దీపం. అది ఉండగానే నీ దిశ స్పష్టంగా కనిపిస్తుంది. నీ గమ్యం మీద నీ నమ్మకం నీ విజయానికి పునాది. గమ్యం వైపు ప్రయాణం ఒక్కరోజులో జరగదు. అది ప్రతిరోజు చిన్న కృషుల సమ్మేళనం. నీ గమ్యాన్ని చేరాలంటే ప్రతిరోజు నీ వంతు కృషి ఉండాలి. ఎంత చిన్నదైనా ఒక్క అడుగు అయినా వేయి. ఎందుకంటే ఆ చిన్న అడుగులే ఒకరోజు విజయానికి దారితీస్తాయి. కృషి అంటే కష్టం కాదు, నీ కలల మీద నీ ప్రేమ. ప్రతిరోజు కాస్త ముందుకు నడిస్తే ఒకరోజు గమ్యం నీ ముందు నిలుస్తుంది. జీవిత ప్రయాణంలో వివిధ పరిస్థితులు వస్తాయి, కష్టాలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి. కానీ ఆపేది పరిస్థితులు కాదు, ఆగేది మనసు. కాబట్టి నీ మనసు బలంగా ఉంచు. నీ గమ్యం వైపు పయనంలో నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు, నిన్ను నిరుత్సాహపరిచే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నీ ప్రయాణం ఎటువైపు సాగాలో నిర్ణయించేది నీ ఆలోచనే. ప్రోత్సహించే వాళ్ళ వైపు దృష్టి పెట్టు, వారి మాటలలో శక్తి ఉంటుంది. నిన్ను వెనక్కి లాగే వారిని గాలిలో కలిపేయి. నీ దృష్టి ఎటు పడుతుందో నీ భవిష్యత్తు అటు నడుస్తుంది. గమ్యాన్ని చేరాలంటే ఇష్టం కావాలి, ప్రేమ కావాలి, పట్టుదల కావాలి. నీ గమ్యం మీద నీ ప్రేమే నీ ప్రయాణానికి ఇంధనం అవుతుంది. ఎలాగైనా సాధించాలనే తపన ఉన్నవాడు కష్టమనే పదం మర్చిపోతాడు. నీ ఆలోచనలో స్పష్టత ఉండాలి. నీ గమ్యంపై దృష్టి నిలకడగా ఉండాలి. ఎందుకంటే నీ ఆలోచన దిశే నీ జీవితం దిశ. గమ్యం వైపు నడుస్తూ మౌనంగా ఉండు. ఎందుకంటే నీ విజయమే ఒకరోజు గర్జిస్తుంది. మాటలు కాదు, నీ ఫలితమే మాట్లాడాలి. మౌనం ఉన్నవాడు దృష్టి పెడతాడు, దృష్టి ఉన్నవాడు సాధిస్తాడు. నీ కృషి నిశ్శబ్దంలో పుడుతుంది, కానీ నీ విజయం ప్రపంచమంతా వినిపిస్తుంది. లక్ష్యం ఉన్నవాడు పరిగెడతాడు, లక్ష్యం లేనివాడు చూసి ఆశ్చర్యపోతాడు. జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ గమ్యం ఉన్నవాడికి ఎప్పుడూ దారి ఉంటుంది. గమ్యం ఉన్నవాడిని ఆపగల శక్తి ఎవరికీ లేదు. అతని దిశను నిర్ణయించేది పరిస్థితులు కాదు, అతని ఆలోచన, అతని కృషి, అతని పట్టుదల. నువ్వు ఎక్కడ ఉన్నావో ముఖ్యం కాదు, నువ్వు ఎటు వెళ్తున్నావో అదే నీ భవిష్యత్తు. నీ గమ్యం నీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడే మొదలుపెట్టు. నీ ప్రయాణం నీ విజయానికి దారి చూపనివ్వు. నీ గమ్యం నీ కృషిలో దాగి ఉంది. ఈ వీడియో నిన్ను ప్రేరేపిస్తే లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి, నీ ప్రయాణం మొదలుపెట్టు.